Hi, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం కొత్తూరు మండలంలోని స్వయంభుగా వెలిసిన శ్రీ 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 వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయానికైతే రావడం జరిగింది. ఈ దేవాలయం, క్షమించాలి, ఇప్పుడు ఇది దేవాలయం కాదు, దేవస్థానం అని పిలవాలి. ఎందుకంటే టీటీడీ వారిచే దేవస్థానంగా ఇది పరిగణించబడింది. ఈ దేవస్థానం వచ్చేసి మనకి శ్రీకాకుళం నుంచి యాభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న కొత్తూరు మండలంలో అయితే ఉండడం జరిగింది. అయితే ఇక్కడ స్వామివారు వరాహ లక్ష్మీ నరసింహస్వామిగా స్వయంగా ఇక్కడ వెలియడం జరిగింది. ఈ దేవాలయానికి ప్రత్యేకత ఏంటంటే, ఈ దేవాలయం ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఒక దేవస్థానంగా పేరుగణించింది. దీనికి ప్రధాన కారణం ఇక్కడికి ఎంతగానో భక్తితో విచ్చేసే భక్తులు, వారి యొక్క నమ్మకాలే ఈరోజు ఈ దేవాలయాన్ని కాస్త దేవస్థానంగా మార్చే. ఇక్కడికి విచ్చేసే ప్రతి భక్తుడి యొక్క ప్రధాన విశ్వాసం ఇక్కడి స్వామివారు వారి యొక్క కోరికలను తీర్చడమే. ఇక్కడ కోరుకున్న కోరికలు తీరుతాయని భక్తుల్లో బలమైన విశ్వాసం ఏర్పడింది. ఇలా ఈ భక్తులు పెట్టుకున్న విశ్వాసమే ఇప్పుడు ఈ దేవాలయాన్ని కాస్త దేవస్థానంగా మార్చడానికి ఎంతగానో దోహదపడింది. ఇప్పుడు మన శ్రీకాకుళం జిల్లాలో విశాఖపట్నంలో ఉన్నట్టే లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ స్వయంభుగా వెలిసి వరాహ లక్ష్మీ నరసింహస్వామిగా దర్శనమిస్తున్నారు. ఆ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం చేసుకోండి మరి. ఇక్కడ ప్రతి శనివారం మహా అన్నప్రసాదం జరుగుతుంది. ఈ అన్నప్రసాదానికి సుమారు పదివేల మంది భక్తులకు పైగా విచ్చేస్తుంటారు. ఇది ఇంత అద్భుతంగా జరగడానికి ప్రధాన కారకులు మన భక్తులే. మరి మీరెప్పుడు ఈ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి విచ్చేస్తారు? మళ్ళీ ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా. Signing off, Baluvloging YouTube channel.